Hello madam.
ఏం మహేష్ నీకు ఇచ్చాడంట కదా, నిన్ను తీసుకుపోమ్మన్నాడంట కదా
ఏది?
ఓసీ కాపీలు. మాకేం ఇన్స్ట్రక్షన్ లేదు మేడం అని అన్నాడు.
నన్ను మేడం ఇచ్చినారు మేడం, ఇచ్చి మీకు ఇయ్యొద్దని చెప్పినాడంట. మళ్ళా మీకు పంపద్దు అన్నాడంట మీకు రిజిస్టర్ సారు.
ఆ, ఎవరు చెప్పారు?
అయిన సారే మేడం.
కాదు, నీకెవరు చెప్పారు ఆ మాట?
ఏ సార్ చెప్పినాడు, గంగయ్య సారు.
ఏ సారు? గంగయ్య సార్ ఎందుకు చెప్తాడు నా ఓసీ కాపీలకి?
ఏందో మేడం, నేను మధ్యలో నేను ఇబ్బంది పడుతున్నా. ఏందో
మరి తీసుకోలేదని అబద్ధం ఎందుకు చెప్పావు నాతో?
ఎవరు
ఇందాక నువ్వు తీసుకోలేదు మేడం నేను ఆయన అబద్ధం ఎందుకు చెప్పావు? రిజిస్టర్ సార్ వద్దన్నారట అని.
అప్పుడు తీసుకున్నప్పుడు ఇంకా తీసుకోవాలండి మేడం. ఇప్పుడు తీసుకుని ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, కావాల్సిన వీడియో కాల్ చేయండి, చూపించు అన్నీ.
ఓసీ కాపీలు ఎప్పటికప్పుడు నాకు పెట్టాలి కదా.
మేడం ఇప్పుడు రిజిస్టర్ సారు ఏమన్నాడంట, డిపార్ట్మెంట్ నుండి ఏ ఒక్కటి పోయినా పంపించినోనికి మేము ఇచ్చా,
ఉమ్, ఉమ్,
ఎవరు పంపించే వాళ్ళకి మేము అని చెప్పినాడంట.
ఉమ్,
ఇప్పుడు ఏమైనా డిపార్ట్మెంట్ తరపున ఏం పోయినా కానీ మేము ఇస్తారంట.
ఉమ్,
ఆ మెమో నువ్వు తీసుకునేటట్టుంటే కూడా పంపించుకో అంటే ఎవరు సార్ అట్లా అంటే రుజువు ఉండాలి కదా సార్ ఊరికి అట్లా అంటే అంటే రిజిస్టర్ సారు చెప్పినాడు, నువ్వు కలుచావేమో వెళ్ళి కలుచుకో రిజిస్టర్ అంటే నాకేం పని సార్, నేను కలిసలేనులే.
ఉమ్, ఉమ్. ఎప్పుడు నీకు ఫోన్ చేసి చెప్పాడా?
ఇప్పుడు చేసినాడు.
ఆహా. ఎవరు, గంగయ్యనా?
ఎవరు
ఉమ్,
అని అంటున్నాడు.
ఉమ్. ఇప్పుడు నేను రఫీక్ కాల్ చేసినాను, చేస్తే మాకేం ఇన్స్ట్రక్షన్ లేదు మేడం, తీసుకున్నట్టున్నాడు తీసుకోమని చెప్పినాను అని చెప్పాడు. సరే సరే మంచిది. ఇప్పుడు ఈ ఈ ఈ మాట చాలు నాకు, ఇది చాలు నాకు, నాకు విషయం తెలిసింది చాలు. That's it. Okay, thank you Mahesh.